Welcome to DY news.
Ambedkar Konaseema jilla mummidivaram నుండి అయినపురం మీదుగా కాట్రేనికోన వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతిని ఉండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు 10 కిలోమీటర్ల పొడవున్న ఈ రహదారి అధ్వానంగా మారటంతో ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, ఇతర వాహనాల రాకపోకలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఈ రహదారిని ఆధునీకరిస్తే 20కి పైగా గ్రామాల ప్రజలకు ఉపశమనం లభిస్తుంది. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రహదారి ఆధునీకరణకు 20 కోట్ల రూపాయలు మంజూరు చేసి స్వయంగా శంకుస్థాపన చేశారు. అయితే, నిధులు విడుదల కాకపోవటం, గత ప్రభుత్వంపై కాంట్రాక్టర్లకు నమ్మకం లేకపోవటం వంటి కారణాల వల్ల పనులు ముందుకు సాగలేదు. దీంతో ఈ రోడ్డు ఇప్పుడు అత్యంత దయనీయ పరిస్థితిలో ఉంది. రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చుకోవటానికి స్థానిక ప్రజలు, రాజకీయ నాయకులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. సోమిదేవరపాలెం వద్ద జన సైనికులు చందాలు వేసుకుని గుంతలను పూడ్చగా, అయినాపురం వద్ద స్థానిక సర్పంచ్ మోకా రామారావు తన సొంత ఖర్చులతో మరమ్మతులు చేయించారు. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు కూడా కొన్ని చోట్ల గుంతలను పూడ్చే పనిలో నిమగ్నమయ్యారు. ఈ సమస్యపై స్పందించిన స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు ఈ రోడ్డు పునరుద్ధరణకు సంబంధించి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. దీంతో ఈ సమస్యకు త్వరలోనే శాశ్వత పరిష్కారం లభిస్తుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డుపై తక్షణమే చర్యలు తీసుకుంటే స్థానికులు కష్టాలు తీరటంతో పాటు రాకపోకలు సులభతరం అవుతాయి. అయితే ఈ విషయంపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.
నమస్తే అండి. మాది డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla mummidivaram మండలం అయినాపురం గ్రామం అండి. ఈ రోడ్డు గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా అతి భయంకరంగా గోతులతోటి తయారవడంతో అన్ని రకాలుగా కూడా గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఎటువంటి పరిస్థితి అంటే ఇవాళ డెలివరీ లేడీస్ కానీ పేషెంట్లు కానీ కనీసం అంబులెన్స్ కూడా రాని పరిస్థితి. స్కూల్ పిల్లలు బస్సు ఎక్కుతుంటే గమ్యం చేరతారో లేదో అని కూడా భయాందోళన కలిగించే పరిస్థితిలో ఉంది. అందువల్ల మా కూటమి ప్రభుత్వం అంతా కలిసి ఇవాళ స్వచ్ఛందంగా కొంత నిధులు పోగు చేసుకుని ఈ రోడ్డు కార్యక్రమాలని మేము అభివృద్ధి పరుచుకుంటున్నాం. ఈ లోపల మా గౌరవ ఎమ్మెల్యే గారు పెద్ద గ్రాంట్ పెట్టారు. ఆ గ్రాంట్ వచ్చే లోపల గవర్నమెంట్ కోసం ఎదురు చూడకుండా మేము స్వచ్ఛందంగా ఈ రోడ్డుని మరమ్మతులు చేసి బాగు చేసుకోవడం జరుగుతుందండి. నమస్కారం.
అందరికీ నమస్కారం. మాది కోనసీమ డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla mummidivaram మండలం అయినాపురం గ్రామం. నా పేరు చిక్కా లంజబాబు, మండల పార్టీ సెక్రటరీ, తెలుగుదేశం మండల పార్టీ సెక్రటరీ. ఇది mummidivaram టు కాట్రేనికోన why Ainapuram సుమారు 9.5 కిలోమీటర్లు. గతంలో మన స్థానిక శాసనసభ్యులు బుచ్చిబాబు గారు 2017లో దీన్ని బీటీ రోడ్ 2 కోట్లతోటి బీటీ రోడ్ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఈ రెండు వేల 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఆయన 23 కోట్లతోటి ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ గత 5 సంవత్సరాలు ఈ కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం చేయడం వల్ల, బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, నిధులు మంజూరు కాక కాంట్రాక్టర్ వెనక్కి వెళ్ళిపోవడం వల్ల ఆ గ్రాంట్ క్యాన్సిల్ అయిపోయింది. మా శాసనసభ్యులు 2024లో ఎన్నికైన తర్వాత మాకు ఒక మాట ఇచ్చారు, మీకు ఇది ఖచ్చితంగా ఈ రోడ్డు మీకు చేసి పెడతాను, శాశ్వతంగా మంచి పెద్ద రోడ్డు వేసి పెడతానని చెప్పారు మాకు. ఆ ప్రకారం ఆయన చర్యలు తీసుకుంటున్నారు. దాని ఆ పాతగా క్యాన్సిల్ అయిపోవడంతో కొత్తగా గ్రాంట్ కోసం మళ్ళీ ప్రపోజల్ పంపించడం, ముఖ్యమంత్రి గారితో, నారా లోకేష్ గారితో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. అది త్వరలోనే శాంక్షన్ వస్తుంది. ఈ లోపులో ఇది బాగా గుంతలు బాగా ఎక్కువగా పడిపోవడం వల్ల స్థానికులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ విద్యార్థులు అందరికీ బస్సులు కానీ ఇబ్బంది అవుతుంది. అందుకని స్థానికంగా కూటమి నాయకులు అంటే సముద్రపాలెం వరకు ఆ గ్రామస్తులు చేసుకున్న వల్ల కారణంగా ఇది కూడా కొంచెం పెండింగ్లో ఉండిపోయింది. కాబట్టి మాకు కాట్రేనికోన వరకు మేము చిన్న గోతులు నిర్మించాలని చెప్పేసి మేము అందరూ నిర్ణయించుకుని ఆ కూటమి నాయకులు అందరూ కలిసి ఈ పనిని చేస్తాం. దీనికి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొంతు నాగరాజు, అయినాపురం విలేజ్లో సుమారుగా 5,000 మంది ఓటర్లు ఉన్నటువంటి పెద్ద విలేజ్. ఈ road Mummidivaram to Katrenikona road, link road, Ainapuram మీదుగా వెళ్ళవలసిన రోడ్డు ఇది. గతంలో బుచ్చిబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో 2017లో ఈ రోడ్డు చాలా బాగా చక్కగా నిర్మించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన అయిన రోడ్డు అది పూర్తి చేయకపోవడం వల్ల, వాళ్ళ చిత్తశుద్ధితో పనిచేయకపోవడం వల్లే ఈరోజు ఈ రోడ్డుకి ఇంత దౌర్భాగ్యమైన దుస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శంకుస్థాపన చేసి ఈ రోడ్డు నిర్మించకపోవడం వల్ల ఈ రోడ్డు చాలా అధ్వానంగా తయారయ్యింది. ఈ రోడ్లో నిత్యం అనేక మంది స్కూల్ పిల్లలు, అదేవిధంగా ఉద్యోగస్తులు అనేక మంది ప్రయాణించేటువంటి నిత్యం రద్దీగా ఉండేటువంటి ఈ రోడ్డు చాలా దుర్భరంగా గోతులు పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ రోడ్డుని కూటమి నాయకులు ఏంటంటే మేము అందరం కలిపి 6 కిలోమీటర్ల సుమారుగా ఈ రోడ్డుని రిపేర్ చేసి, మరి అదేవిధంగా బుచ్చిబాబు గారు ఆల్రెడీ 28 కోట్లతో మరి ఆల్రెడీ గ్రాంట్ తయారు చేయించడం జరిగింది, ఎస్టిమేట్ తయారు చేసి చేయడం జరిగింది. అతి త్వరలోనే రోడ్డు నిర్మిస్తానని మరి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం 2017లో అనేకమైన 1800 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. అయినాపురాన్ని కూడా చాలా చక్కగా అనేకమైన రోడ్లు నిర్మించడం జరిగింది. ఆయన రాబోయే రోజుల్లో ఈ రోడ్డును కూడా నిర్మిస్తారని మేము అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోడ్డు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ రోజుకి నిర్మించట్లేదని ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో 23 కోట్లతో టెండర్ పిలిచి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, నాయకుల నిర్లక్ష్యం వల్ల నిర్మించకపోవడం వల్ల ఈవేళ ఆ టెండర్ క్యాన్సిల్ అవ్వడానికి మే నెలలో మొన్న 2025 మేలో ఈ టెండర్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ ప్రపోజల్ పంపించడం జరిగింది. మరి అదేవిధంగా ఆర్ఎండ్బి మినిస్టర్, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్లి ఈ రోడ్డుని అతి త్వరలోనే నిర్మిస్తానని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా అయినాపురం సంబంధించిన కూటమి నాయకులు అందరం కలిపి శ్రమదానం కింద ఈ 6 కిలోమీటర్ల రోడ్డు నిర్మించుకోవడం జరుగుతుంది. మరి దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.